సారీ బాస్, మా వల్ల మీకు చాలా ప్రాబ్లం అయింది.
ఆయన వల్లే మీకు ప్రాబ్లం అయింది.
డైరెక్షన్
సారీ
సారీ
చూసుకో మరి.
आओ बच्चों सुनो दिखायो जय हो हिंदुस्तान है, इतनी के है तिलक करो है धरती
ఈడెవడు వెరైటీగా ఉన్నాడు,
ఆర్డర్ తీసుకోకుండా పాటలు పాడుతున్నాడు.
ये बलिदान है। వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
బొట్లు పెడుతున్నాడు ఏంట్రా?
నమస్కార్. ఏం తుగింతీరు బాపు?
ఏమంటున్నావురా?
తెలుగువారా? నమస్కారం.
నమస్కారం.
ఏం తీసుకుంటారు బాపు?
ఏమున్నాయి బాపు?
గాంధీ ఇడ్లీ, గాంధీ దోశ, గాంధీ పూరి, గాంధీ వడ.
ఏమొద్దు గాని 2 ప్లేట్లు గాంధీ చికెన్, 2 ప్లేట్లు గాంధీ మటన్ పట్టరా.
హే రామ్, ఇది శాంతిపురం.
అయితే
మోహన్ దాస్ ఈ ఊరికి పునాదిరాయి వేసి పేరు పెట్టారు.
ఆయన ఎవరు?
హే రామ్, మోహన్ దాస్ తెలీదా బాపు?
మురుగదాస్ తెలుసు
మన మహేష్ బాబు 23 డైరెక్టర్.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
ఓహో,
అందుకే ఇక్కడ మాంసాహారం నిషిద్ధం.
మరి మందు?
బాబో బంద్.
మంచినీళ్ళు దొరకని ఊర్లు చూసాం గానీ మందు దొరకని ఊరు ఫస్ట్ టైం చూస్తున్నాం.
మందు తాగకుండా మటన్ తినకుండా ఎలా బతుకుతారా వీళ్ళు? అసలు మనుషులా పశువులా?
బాగా చెప్పారు. సర్లే, ఏమీ లేకపోతే ఆ పావురాన్ని ఫ్రై చేసి తీసుకురా, డైరెక్టర్ గారు తింటారు.
పైకి బాగుంటది.
హే రామ్, అమంగళం ప్రతిఘటమవుగాక.
అబ్బా,
ఈ ఊరికి కొన్ని పరిమితులున్నాయి.
ఆహా,
ఇక్కడ ఇళ్ళకి తలుపులుండవు, ఊర్లో గొడవలుండవు, మనుషుల మధ్య విభేదాలు ఉండవు.
బాబోయ్,
ఇక్కడంతా గాంధీవాదం, సత్యాగ్రహి.
సత్యాగ్రహ అంటే ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిస్తారా?
అంతకుమించి చూపిస్తాం.
అయితే చూపించరా చూద్దాం.
మీరు కొడితే సౌండ్ వేరే డైరెక్టర్ గారు.
పదిలేవడరా?
లోకల్ దానేమో
అయ్య బాబోయ్, మొత్తం రౌండేశారంట్రా.
మనకి రౌండ్ వేస్తారేమో,
చోక మీదకి వస్తున్నాడ్రా.
పీకుతాడేమో.
పెదనాన్న, బజ్రీ అంటే కొట్టమని.
కొట్టకపోతే ఒప్పుకోరు బాపు.
కొట్టండి సార్, మందేం పోయింది.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
బజ్రీ
రఘుపతి రాఘవ
బజ్రీ బజ్రీ బజ్రీ. అయ్యి బాబోయ్, చచ్చిపోయి డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు.
ఆ హింసలో ఇంత హింస.
आओ బచ్చో సునో దిఖాయో జై హో హిందుస్తాన్ హే. ఇతని
మీరు ఇసరకండి బాబు.
నాపకండి బాబు, మళ్ళీ బజ్రీ అంటాడు.
మీకేం భయం లేదు.
చెప్పు శత్రు.
వాళ్ళు ఇక్కడ శాంతిపురంలో ఉన్నారన్నా.
వాణ్ణి లేపేసి చెల్లమని జాగ్రత్తగా తీసుకురా.
ఓకే అన్నా.
అర్జుడు,
వీడి ధైర్యానికి కారణం వాళ్ళన్నమాట.
అయ్యా,
ఇంకెప్పుడు పెద్దనాన్న ఎవరిని కొట్టడు.
కొడితే మళ్ళీ బజ్రీయే.
వాళ్ళల్లో ఒక్కడిని వదలొద్దు.
వాడి ధైర్యం వీళ్ళన్నమాట.
ముందు ఈ నా కొడుకుల్ని వేసేద్దాం.
వాళ్ళు మా అన్నయ్య మనుషులు.
వచ్చారు.
ఇలా తగులుకున్నారేంటి నీళ్ళు?
వీళ్ళందరూ ఎవర్రా?
ఏమో
వాళ్ళు మా మనుషులు.
వాళ్ళు మనుషులే. ఒక పెద్ద దొమ్మిడి ఫైట్ లా ఉందిరా.
ఏంటి రక్తపాతం?
ఒక దెబ్బ కొట్టినందుకు ఇంత గోల్ చేసావు, ఇప్పుడేం చేస్తావరా?
వాళ్ళు పారిపోయారు, పట్టుకోండి.
మీరు ఎవరి కోసం వచ్చారు?
మా అమ్మాయి గారి కోసం వచ్చాం. మీరు?
మా అమ్మాయి కోసం వచ్చాం.
ఆపండి.
ఆపండి.
అయితే మన ఇద్దరి సమస్య వాడు, వాణ్ణి వదలకూడదు.
ఈ ఊరు నుంచి బయటపడడానికి రెండు దారులున్నాయి. మీరు ఒక దారిలో వెళ్ళండి, మేము ఒక దారిలో వెళ్తాం.
మాకు దొరికితే మీకప్ప చెప్తాం, మీకు దొరికితే మాకప్ప చెప్పండి.
మా సాతిపురపోలందరూ పావురాల్లాగా చెదిరిపోనరు.
ఎరా, లాలూ ప్రసాద్ యాదవ్ లాగా లాల్చీ పైజామా తగిలించుకుని శాంతిపురంలో శాంతి ఉంటది, విజయశాంతి ఉంటదని యాదవ్ బంగాళదుంప వేసేసుకుని పీస్ గురించి మాట్లాడావు. వాళ్ళకి దొరుకుంటే అక్కడే పీస్ పీస్ అయిపోవాలి.
అదే నాకు అర్థం అవ్వట్లేదు. శాంతిపురం చరిత్రలోనే రక్త చరిత్ర లేదు.
అది సరే గాని ఇందాక కొప్పులు ఏంటారు అలాగున్నారు?
ఇది ఒకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు వారు పరిపాలించిన ప్రాంతం కాబట్టి ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అవే కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు, నృత్యాలు, కలారిపట్టు, జల్లుకట్టు, ఉడుంపట్టు లాంటి ఆటలు పాటలు. ఇంకొంచెం లోపలికి వెళ్ళారు అనుకోండి, ఇంకా భయంకరమైన సాంప్రదాయాలు ఉంటాయి. ఎవరో టెంపు వెళ్ళకండి.
మరి నీ భాష ఏంటి ఇలాగుంది?
మరి మా శ్రీకాకుళం దగ్గర కాశీబుగ్గ కదా, మా తాతేమో ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ గారి వెనకాల వెళ్ళిపోచ్చేసినాడు. నా పేరు కూడా సత్యాగ్రహి. చూసుకోండి, బాగా చూసుకోండి. పందర గుజరాతీ దేశ మే ఏక్ రిజిషన్ జన్మ లియా. ఏంటి దేవగిరా?
ఏంటి దేంగిరా అన్నట్టు బిల్లు ఇస్తావేంటయ్యా?
ఇక్కడ మనుషులు దెయ్యాలకు భయపడరు, దేవగిరికే భయపడతారు.
మరి ఎందుకు?
వాళ్ళ రూల్స్ రాక్షసంగా ఉంటాయి, పద్ధతులు పాశవికంగా ఉంటాయి.
అంటే? బుల్షిట్. ఇక్కడ గవర్నమెంట్ లేదా పోలీసులు లేరా?
మంచి ప్రశ్న సోదరా.
Thanks అయ్యా.
మొత్తం శ్రీకృష్ణ దేవరాయల వారి పరిపాలన అంతమైపోయినా ఈ ఊర్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. దానికి కారణం ఏంటో తెలిసినా? కర్ణాటక స్టేట్ సింబల్ గండ బేరుండ పక్షి. ఈ ఊరి రాచరికానికి అంతరాయం కలిగించడానికి ప్రయత్నించిన కొంతమంది మినిస్టర్లు, పోలీస్ ఆఫీసర్లు ఆ గండ బేరుండ పక్షికే బలైపోనరు.
పక్షి ఏం చేస్తాయా?
అది డైరెక్ట్ గేట్ చేయదు.
మరి?
రోడ్డు యాక్సిడెంట్ లో, లైట్లు కూల్చిడాలో ఇలాగ ఇండైరెక్ట్ గా బలి తీసేసుకుంటుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే ఈ ఊరిలో రాయల వారి పరంపర నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. పర్యావరణానికి హాని కలిగించే ఎలక్ట్రికల్ సామాన్లు క్యారీ చేయడం వాళ్ళు అంగీకరించరు. Cell phone is not allowed. ఎట్టే లోపలెట్టే తీసే.
అందులో లోపల పెట్టి.
ಎಲ್ಲಾರು ಹೊತ್ಕೊಳ್ಳಿ.
ఏమంటున్నాడు రా?
అందరినీ ఆ బోర్డు చదవమంటాడు.
అబద్ధం ఆడితే నాలుక కోయబడును, స్త్రీలను తప్పుడు దృష్టితో చూసిన కనుగుడ్లు పొడవబడును, దొంగతనం చేసిన కాళ్ళు చేతులు నరకబడును. ఇదేమన్నా మాట? పాటల గురించి డిస్ప్లే పెట్టారు.
ಬನ್ನಿ.
నీకు బన్నీ తెలుసా? నా నెక్స్ట్ సినిమా బన్నీతోనే.
ಬನ್ನಿ.
ఎరా
బన్నీ అంటే రమ్మని పదండి.
ఏదో చుట్టాలు చూపించినట్టు ఇవన్నీ మనకెందుకు చూపిస్తున్నారా?
అదే అర్థమవుతలేదు.
ఈ చెట్టు ఏంట్రా బాబు ఇంత ఉంది?
ಶ್ರೀಕೃಷ್ಣ ದೇವರಾಯ ಈ ಮರದ ಕೆಳಗೆ ಕೂತ್ಕೊಂಡು ತೀರ್ಪುಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ರು. ಈ ಮರಣ ನಾವು ಪವಿತ್ರ ಮರತರ ನೋಡ್ಕೊಡ್ತೀವಿ, ಪ್ರದಕ್ಷಿಣ ಮಾಡಿ.
ఇదిగో రే, వెంకయ్య నాయుడు గారు మోడీ మీటింగ్ లో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన సింపుల్ గా కలోక్యల్ గా ఆడేమంటున్నాడు చెప్పు.
ఈ చెట్టు వయసు 500 ఏళ్ళు. శ్రీకృష్ణ దేవరాయల వారు దీని కింద కూర్చొని తీర్పులు చెప్పేవారు. చుట్టూ ప్రదక్షిణ చేయమంటాడో పదండి. రండి పెద్ద ఆయన, పద నువ్వే ముందు పద.
డైరెక్టర్ గారు ఇందాక రౌండ్ అప్ చేశారు, ఇప్పుడేమో రౌండ్లు వేస్తున్నారు. ఈ కొప్పులు ఏంటో వీళ్ళ కాన్సెప్ట్ ఏంటో దరిద్రులు.
చొక్కా గడికి బీపీ పెరిగిపోయింది.
డైరెక్టర్ గారు నోటీస్ చేశారా? బొబ్బిలి బ్రహ్మన్న కత్తి రాఘవేంద్ర గారు ఇక్కడి నుంచే లేపేశారు అనుకుంటా.
ఇప్పుడు వీళ్ళు మనల్ని లేపేసేలా ఉన్నారు.
ನಿಮ್ಮಲ್ಲಿ ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಯಾರು?
వెంకయ్య నాయుడు గారు ఏమన్నాడు చెప్పండి.
మీలో పెద్ద మనిషి ఎవరైనా అడుగుతున్నాడు.
నేనేనమ్మా.
ఆడు అడుగుతుంది ఏజ్ లో కాదు, స్ట్రేచర్ లో. నేనే.
ಬನ್ನಿ
బన్నీ.
డైరెక్టర్ గారికి మర్యాదలు పిచ్చి ఎక్కువ.
ಬನ್ನಿ.
పెట్టి ఎలుగు వచ్చేటి.
రే చొక్కా నిమ్మకాయ పిండి పిండేస్తున్నారా?
అయ్యారు ఫార్మాలిటీస్ అనుకుంటా, పిండేసి పంపించేస్తారు.
ಓಕೆ.
భోగి అంటే వెళ్ళిపోమని. మీకు వచ్చే వచ్చే వచ్చే.
కత్తి తుప్పట్టేసింది ఏమైనా అవుద్దంట్రా?
అందుకే కొంచెం కంగారు కక్కుర్తి తగ్గించుకోవాలి.
ఆహా, బాగా ఎంజాయ్ చేసినట్లు గుంటలంకలాగా.
దయచేసి వాళ్ళని ఏం చేయొద్దు, నాకు సహాయం చేశారు. ఎలాంటి శిక్షలు విధించొద్దు.
రథవర, అమ్మాయి గారు అంతగా ప్రాధేయపడుతున్నారు, కొంచెం ఆలోచించండి.
హజరప్ప, న్యాయం కోసం ధర్మం కోసం కన్న బిడ్డనే కడ తీర్చారు, మర్చిపోయారా? సదాశివరాయ, అమ్మాయి గారిని తీసుకెళ్ళండి.
ಚಿಕ್ಕಪ್ಪ, ಹೇಳಿ ಚಿಕ್ಕಪ್ಪ.
చంద్రముఖి వాళ్ళతో ఏం మాట్లాడింది? ఎందుకలా తీసుకెళ్ళిపోతున్నారు?
ఈ కాగల్లో వినపడలేదు బా.
వీళ్ళేంటి జనరేటర్ ఆఫ్ అయినట్టు అలా సైలెంట్ అయిపోయారు?
రెస్పెక్ట్ బాపు.
నాకేదో బిస్కెట్ అనిపిస్తుంది.
గవ్వలకంత బిల్డప్. సారీ.
భజరప్ప, కొళ్ళూరే.
రథవర,
రథావర్ నుంచి కొల్లూరుకి షిఫ్ట్ అయ్యారండి.
ఈ రథావర గడికి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నంత ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
ఇప్పుడు రథావరులు శ్రీ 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 వీర నరసింహరాయలు వారు పూర్వీకుల పరంపర కొనసాగిస్తూ వారి పితృభాషలో తీర్పునిస్తారు.
ಸತ್ಯ, ಧರ್ಮ, ನ್ಯಾಯ, ದಯಗಳನ್ನ ತಮ್ಮ ಜೀವನ ಎಂದು ಭಾವಿಸಿ ಜಾತಿ ಮತ ಭೇದಗಳು ಇಲ್ಲದ ಸಾಮ್ರಾಜ್ಯ ಬೇಳಿಸಿರುವ ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯ ಸಾರ್ವಭೌಮಂಗೆ ನಮ್ಮ ದೊಡ್ಡವಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು. ಕೆಟ್ಟ ಕೆಲಸ ಮಾಡಿರುವ ಅವಂಗೆ ತೆಗೆದುಕೊಂಡಿರುವ ಶಿಕ್ಷೆಗಳು ಸಹಸ್ರ ಚಾಟಿ ದಂಡನ, ಅಹ್ಲೆ ದಹನ, ಕ್ರಿಮಿಪೂಟ, ನವರಂಧ್ರ ಸೀಸಮರ್ದನ, ಗುದಾಶಯ ಸೂಲ ಪ್ರವೇಶ ತರದ ಶಿಕ್ಷೆಗಳು ಆಚರಣೆ ಮಾಡಲಾಗಿದೆ. ಹಾಗೆ ಇವತ್ತು ನಮ್ಮ ದೇವಗಿರಿ ಮಹಲಿನ ಮಗ ಅದೃಷ್ಟ ದೇವತ ಅನ್ನಪೂರ್ಣೆ ಆಗಿರುವ ಚಂದ್ರಮುಖಿಯನ್ನ ಅಪಹರಣೆ ಗೋಲಸಿ ಈ ನಮ್ಮ ನಾಡಿಗೆ ಕಳಂಕ ತಂದಿರುವಕ್ಕಾಗಿ ಪ್ರಯತ್ನಿಸುವ ಇವನಿಗೆ ತಲೆ ತೆಗಿರಿ. ಅದಕ್ಕೆ ಸಹಕರಿಸಿದಗಳ ತನಕ್ಕೆ ಶಿರೋಮುಂಡನೆ ಹಾಕಲಾಗಿದೆ. ಇದು ರಥಾವರ ಆಜ್ಞೆ. ಇದು ನಾಳೆಗೆ ಆಚರಣೆ ಮಾಡಬೇಕೆಂದು ಹೇಳಲಾಗಿದೆ.
Thanks అండి, thank you, so sweet of you, very nice. Wow, what traditions.
నమస్కారం.
నమస్తే.
వాళ్ళ అమ్మాయిని కాపాడడానికి రాయల్ వారి స్టైల్లో రాయల్ గా ట్రీట్ చేస్తున్నారు.
వీళ్ళకి ఎవడెవడో తెలియట్లేదు. ఎలాంటి సినిమాలు తీశాన్రా. ఆ మర్యాదగా అర్హుడు నేను. ఆ దండలు నావి, ఆ జేజేలు నావి.
అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసా?
ఎందుకు తెలియదురా? మనందరికి రాత్రి ఇక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేసి పార్టీ ఇస్తారు. అతనికి సూట్ రూమ్, మాకు డీలక్స్, నీకు నానేసి.
ఊరు బాయిలర్ కూడా మాకు కూడా పార్టీ కరెక్టే, కానీ పొద్దున్నే వేసేస్తారు. వాళ్ళ అమ్మాయిని లేపుకెళ్ళిపోండి అనుకుని అతనికి మరణశిక్ష విధించారు. మనకేమో శిరోమండనం అంతే, గుండ్లు గీకేస్తారు.
గుండు లేదు బొక్క లేదు. అవతల నా సినిమా ఓపెనింగ్ ఉంది, నేను పోతాను.
ఎక్కడికి వెళ్ళిపోతావు? చూడు కమ్మాను రా, ఇప్పుడు వెళ్ళిపో.
జై చాలా మంచివాడు, నాకు సహాయం చేశాడు, ప్రమాదం నుంచి కాపాడాడు. ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతానోనని నాకు తోడుగా ఉన్నాడు. ఎంత చెప్పినా వినకుండా నాన్నగారు అతనికి మరణశిక్ష విధించారు. ఎలాగైనా దాన్ని ఆపాలి పిన్ని.